Welcome to N R K Narrates. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులను ఉద్దేశించి ఘోరమైన వ్యాఖ్యలు చేశారు. క్రైస్తవులను, క్రైస్తవ పాస్టర్లను ఎన్నికల క్రమంలో విమర్శించే క్రమంలో అతి ఘోరంగా విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కాబట్టి క్రైస్తవులందరూ అతనికే ఓటు వేస్తారని భావించారు, లేకపోతే మరో కారణమో ఏదో తెలియదు, కానీ క్రైస్తవులు ఘోరంగా అవమానించారు. అంత మాత్రమే కాదు, క్రైస్తవ పాస్టర్లకు వేతనాలు ఎందుకు, ఎక్కడి నుంచో కొల్లగొట్టి వీళ్ళకి ఇవ్వడం ఎందుకు, క్రైస్తవ సమాజమే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, క్రైస్తవ సమాజం హిందువులను రెచ్చగొడుతుంది, హిందువులందరినీ క్రైస్తవులకు మార్చుకుంటుంది, ఈ క్రైస్తవ సమాజం చీడలాంటిదంటూ ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడు ఆ గతంలో వ్యాఖ్యలు చేయని చంద్రబాబు నాయుడు గారు మరి ఫ్రస్ట్రేషన్ తోటో, మరి ఎస్సీ ఎస్టీలు లేకపోతే క్రైస్తవులు మైనారిటీలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారనో లేకపోతే ఏందో కానీ ఒక ఫ్రస్ట్రేటెడ్ కామెంట్స్ చేశాడు. చాలా ఘోరంగా ఆ కామెంట్స్ ఉన్నాయి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఒకసారి చూడండి.
నింపారు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సహించబోమన్నారు.
ఏదైతే పాస్టర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఐదు వేల రూపాయలు ఆనరోరియం ఇచ్చారు. గవర్నమెంట్ డబ్బులు, చట్ట వ్యతిరేకం. వాళ్ళందరూ ఎస్సీలు, వివిధ కులాల్లో ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్లు వస్తాయి. అలాంటి వ్యక్తులకు ఏ విధంగా మీరు ఐదు వేల రూపాయలు ఇస్తారంటున్నా? నీ ఓటు బ్యాంకు రాజకీయం కోసం మీరు కావాలని రాబోయే రోజుల్లో చర్చల్ని కేంద్రాలుగా చేసుకుని ఈ ఊర్లో మీరు ఒకసారి వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటీవల ఎన్ని చర్చలు గ్రామాల్లో వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎవరిది వెనకానున్నారు, ఇది కూడా తేలాల్సిన అవసరం ఉంది. శ్రీరాముడి తల తీసినప్పుడే మీరు సిగ్గుతో తలంచుకోవాలి. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత కోల్పోయారు.
చూశారుగా, ఒక బహిరంగ సభలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. క్రైస్తవులు అంటే ఎందుకంత చిన్న చూపు, క్రైస్తవ సమాజం అంటే ఎందుకంత మీకు చిన్న చూపు? గతంలో ఇదే క్రైస్తవులు మీకు పట్టం కట్టలేదా, మీకు ఓటు వేయలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారన్న దుగ్ధతో, బాధతో మీరు ఇలా మాట్లాడుతున్నారు. ఎక్కడో రాముని విగ్రహాలు కూలితే, ఎక్కడో ఇంకేదో హిందూ సమాజానికి కీడు జరిగితే అది క్రైస్తవులు చేసినట్ట? ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉంటే క్రైస్తవులందరూ అతనికే అతని వైపు ఉంటారని మీ ఆలోచన? లేకపోతే క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, నాకు లేరు, ఎస్సీలు ముఖ్యంగా ఎస్సీలు దళితులు రిజర్వేషన్లు తీసేయంటారు, క్రైస్తవులోకి మారితే ఎస్సీ ఎస్టీలను తొలగించమంటారు. ఏంటంటే మీ మాటలు, పిచ్చి మాటలు. ఇలా చేస్తే ఎలా? కొద్దో గొప్ప చాలామంది ఎస్సీ ఎస్టీ ఎస్టీల్లో మైనార్టీల్లో మీకు మంచి ఓట్లు వేయాలన్న ఆశ కూడా సన్నగిల్లుతుంది.
జగన్మోహన్ రెడ్డి వారి వైపు పూర్తిగా మళ్ళీ అవకాశం ఉంది. మీ వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి. క్రైస్తవులు మేలు చేసేవారు, క్రైస్తవులు ఇంకొకరికి హాని చేసేవారు కాదు. క్రైస్తవులు శాంతి కాముకులు, శాంతిని కోరుకునేవాళ్ళు. క్రైస్తవులు రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని కోరుకునేవారు, పొరుగువారు బాగుండాలని కోరుకునేవారు, పక్కవారి గురించి ప్రార్థన చేసేవాళ్ళు తప్ప హింసలు, గొడవలు, ఇతర దేవులను కించపరచడం కానీ వారి విగ్రహాలను ధ్వంసం చేయటం కానీ చేయని వారు. మీకు తెలుసు ఆ విషయం. గతంలో మీరే కదా క్రిస్టియానిటీ వల్ల ఎంత డెవలప్ అయింది, హాస్పిటల్స్ కానీ, మిషనరీస్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఒక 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 ఎడ్యుకేషన్ వచ్చిందంటే క్రైస్తవ మిషనరీలను మీరు పొగిడారు కదా. ఇప్పుడు ఆ మాటలు ఏమైపోయాయి? ఏ ఎండ కాకుండా గొడుగు పట్టడం, ఏ ఏ నా నాలుకకు మడత పెట్టడం, అది నాలుకలు తాటి మట్టలు కూడా ఒక్కోసారి అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మీ వ్యాఖ్యలు ఉపసంహరించుకోండి. క్రైస్తవ సమాజం మేలు చేసేదే తప్ప ఎవరికి కీడు చేయంది. జాగ్రత్త. మీ ఎలక్షన్లో ఇలా చేస్తేనే మీకు ఘోరంగా దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు.